హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేసి ఇక్కడ మనం గుడికల్లు గ్రామంలో ఇక్కడ మన రైతు పొలానికి చెక్కింగ్ రావడం జరిగింది. మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రైతు వాడినారు కనుక మన రైతు మాటలు తెలుసుకుని మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేసింది. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీ పేరేనా?
నా పేరు దేవేందర్ సార్.
మీ నాన్న పేరు?
అంజనేయ.
ఏ ఊరండి?
గుడికెళ్ళ సార్.
ఓకే, మనది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మీరు ఫస్ట్ స్ప్రేయింగ్లో ఏం చేసినారు?
రాజారాన్ని కొట్టినాం సార్.
రాజారాణి స్ప్రేయింగ్ చేసినారు.
అవును సార్.
ఏం మార్పు వచ్చింది రాజారాణి కొట్టడం వల్ల?
మార్పు వచ్చిన వల్ల బాగా మేత చీరలు వచ్చినావు సార్.
కొత్త ఎగురులు బాగా వచ్చింది.
కొత్త చీరలు వచ్చినావు సార్.
తర్వాత పేను, నల్లి, దోమ, పురుగు అనేది బాగా కంట్రోల్ అయిందా?
అంతా కంప్లీట్ అయింది సార్. బాగా కంట్రోల్ అయింది సార్.
పై ముడతలు కూడా బాగా ఓపెన్ అయినాయి కదా?
పై ముడత ఓపెనింగ్ అయ్యి బాగా అంతా పెయిన్ అనేది బాగా ఆడికి కంప్లీట్ చేసి పైన బాగా ఇస్తాం సార్.
కంట్రోల్ అయింది. ఓకే ఓకే.
చిగుర్లు
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అయిందన్న?
కొట్టి ఒక 8 రోజులు అయింది సార్.
8 రోజులు. 6 రోజుల తర్వాత మళ్ళీ రెండో స్ప్రేయింగ్ ఏం చేసినారు?
రెండు స్ప్రే వైరో బ్రాండు పొడి ప్యాకెట్ సార్.
వైరో బ్యాను పొడి ప్యాకెట్ కొట్టి 2 రోజులు అయింది కదా. ఒకసారి మనం మొక్కలు చూపించండి అన్న.
మొక్కలు అయితే సార్
ఇక్కడ రైతులు గమనించినట్లయితే
ఇంకా ఈ విధంగా అయితే రాజారాం కొట్టినాకైతే ఈ విధంగా వచ్చినాయి.
బాగా సాగినాయి కదా.
అవును సార్.
చేను కూడా బాగా ఆరోగ్యంగా చాలా నీట్గా ఉంది మనకు.
అవును సార్.
Right right.
ఇంకా ఇలాగంతా స్టెప్ వచ్చిందా సార్.
కొత్త ఎగురులు అనేవి బాగా వస్తున్నాయి మనకు.
కొత్త చిగుర్లు వచ్చినాయి.
చేను కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా అనేది మనకు ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా వచ్చింది కదా.
అవును సార్.
Okay okay.
అది
కాయ షైనింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది మనకు. కాప్ సెట్టింగ్ బాగుంది. కాయ సెట్టింగ్, కాయ కూడా చాలా నీట్గా వస్తుంది, షైనింగ్ బాగా వస్తుంది మనకు.
సెట్టింగ్ అంతా నీట్గా వస్తుంది.
చేను అంతా కూడా చాలా ఆరోగ్యంగా నీట్గా ఉంది కదా మనకు.
బాగుంది సార్.
ఓకే, మళ్ళీ వేరే వాళ్ళకి మీ సలహా ఏంది? వేరే వాళ్ళు మన ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్. బాగా పనిచేస్తుంది రాజారాణి కానీ వైరో బ్రాండ్ కానీ ఏదైనా కొట్టుకోవచ్చు.
ఓకే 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 అన్న. ఓకే, thank you అన్న.
Okay sir.